భగవద్గీత 9వ అధ్యాయం. రాజవిద్య రాజగుహ్య యోగం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు ధ్యానిస్తూ ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు ఒక అద్భుతమైన ఉపదేశాన్ని మొదలుపెట్టాడు. అర్జునా, ఇప్పుడు నేను నీకు ఒక గొప్ప రహస్యాన్ని చెబుతాను. ఇది రాజవిద్య, రాజగుహ్యం. ఇది అత్యంత పవిత్రమైనది, ప్రత్యక్ష అనుభవమిచ్చేది, ధర్మానికి అనుగుణంగా ఉండే సత్యం. ఇది ఒక రహస్యమైన విజ్ఞానం. ఎందుకంటే ఇది భగవంతుని సత్యస్వరూపం, భక్తితో నన్ను చేరుకునే మార్గం గురించి చెప్పే అత్యంత విశ్వాసపాత్రమైన మార్గం. భక్తి మార్గమే మోక్షానికి మార్గం. శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు: ఎవరైతే నన్ను పూర్తిగా భజిస్తారో వారు నాలోనే నివసించగలరు. నేను వారికి మోక్షాన్ని ఇస్తాను. ఎవరు నన్ను శరణు కోరితే నేను వారిని విడిచిపెట్టను. అర్థమేమిటంటే భగవంతుని పట్ల భక్తి, ప్రేమ, విశ్వాసముంటే చాలును. కర్మలు, పూజా విధానాలకన్నా మిన్నగా భగవంతునిపై నిస్సహాయంగా ఆధారపడటం చాలా ముఖ్యం. భగవంతుడి ఉనికి అఖిల విశ్వమంతా ఆయనే. శ్రీకృష్ణుడు చెప్పారు, ఇది నా అలౌకిక శక్తితో నడుస్తోంది. నేను అన్నింటిలోనూ ఉన్నాను, కాని ఏదీ నన్ను బంధించలేదు. అంటే ఈ విశ్వం మొత్తం శ్రీకృష్ణుని నుండే ఉద్భవించింది. ఆయన అందులో ఉన్నా కూడా ఆయన దానిలో చిక్కుకోడు. ఆయన యోగమాయ శక్తితో అన్నింటినీ నిర్వహిస్తున్నాడు. సర్వధర్మాలను వదిలి నన్నే శరణు పొందు. ఇక్కడ శ్రీకృష్ణుడు అన్నది అతి గొప్ప మాట. పాత్రలు, వర్ణాలు కాదు, ఎవరు నన్ను శుద్ధ హృదయంతో పూజిస్తారో వారు నన్నే పొందుతారు. ఇదే భగవద్గీతలోని సారతత్వం. జాతి, కులం, స్థితి, విద్య, ధనం ఇవేమీ కాదు. నిస్వార్థ భక్తితో నన్ను శరణు పొందేవారిని నేను కాపాడతాను. భగవంతుని అర్పించు భక్తిపూర్వకమైన నైవేద్యం. ఒక పుష్పం, ఓ పండు, కొంతనీరు నిశ్చలమైన భక్తితో నన్ను అర్పించినచో నేను అది స్వీకరిస్తాను. ఇక్కడ ఒక గొప్ప సందేశముంది. భగవంతుని పూజకు విలువైన వస్తువులు అవసరం లేదు. భక్తి హృదయం నుండే వస్తే అది పుష్పమైనా, నీటిబిందువు అయినా అతి విలువైన నివేద్యంగా మారుతుంది. తీరని పాపాలు చేసినవారు కూడా భక్తితో శుద్ధులవుతారు. శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు, చాలా పాపాలు చేసినవాడు అయినా నన్ను పూర్తిగా ప్రేమతో ప్రార్థిస్తే అతనిని నేను మోక్షమార్గంలో నడిపిస్తాను. ఇది ఘనమైన ఉపదేశం. ఎవరైనా ఏ పరిస్థితిలోనైనా భగవంతుని ప్రేమతో తలచినచో ఆయన వారిని మరలా మార్గంలో నడిపిస్తారు. భగవంతునిపై భక్తి, విశ్వాసంతో జీవించాలి. నన్ను ఎవరైతే నిరంతరం ధ్యానిస్తారో, నన్ను పూజిస్తారో వారికి నేను ప్రియుడిని, వారు నాకు ప్రియులు. అంటే భగవంతుని పట్ల ప్రేమ, విశ్వాసం, భక్తి ఉంటే ఆయన నేరుగా జీవిలో అనుభవించగలరని సూచన. సారాంశం, ముఖ్యాంశాలు. రాజవిద్య ఇది పరమజ్ఞానం. భగవంతునిపై భక్తితో నడిచే మార్గం. రాజగుహ్యం అత్యంత రహస్యమైన మార్గం. భగవంతునిపై విశ్వాసం ఉంచడం. భక్తి మాత్రమే మోక్షానికి మార్గం. నిస్వార్థ ప్రేమతో పూజిస్తే భగవంతుడు స్వీకరిస్తాడు. ఎవరైనా భక్తితో శరణు పొందితే ఆయన వారిని రక్షిస్తాడు. శుద్ధ హృదయంతో జపించిన ఒక్క నామస్మరణ కూడా మోక్షానికి దారితీస్తుంది.